మేన కోడలిని పెళ్లి చేసుకోవచ్చా? హిందువులలో ఎనిమిది రకాల వివాహాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మ వివాహం, రెండు అసుర వివాహం, మూడు రాక్షస వివాహం, నాలుగు పైశాచ వివాహం, ఐదు ప్రాజాపత్యం వివాహం, ఆరు ఆర్షం వివాహం, ఏడు దైవం వివాహం, ఎనిమిది గాంధర్వ వివాహం. అందులో ఎనిమిది రకాలు నేటి సమాజంలో వాడుకలో లేవు. కేవలం రెండు రకాలు మాత్రమే ఆమోదం పొందుతున్నాయి. అందులో ప్రజాపతి వివాహం మరియు గాంధర్వ వివాహం అమలులో ఉన్నాయి. ప్రజాపతి వివాహం అంటే ఈ పద్ధతిలో పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు తమ పిల్లలు గృహస్థ జీవితం పొందడం కోసం తగిన సంబంధంను వారి వంశ చరిత్రలను పరిశీలించి తమకు, పిల్లలకు అనుకూలమైనదిగా భావించి సంబంధాన్ని స్థిరపరిచి వివాహం చేసి నూతన దంపతులను ఆశీర్వదించడమే ఈ వివాహ పద్ధతి.
గాంధర్వ వివాహం ఈ పద్ధతిని తల్లిదండ్రుల అనుమతి లేకుండా కేవలం ఒకరికొకరు తమ ఇష్టానుసారం కోరుకొని కలిసి జీవించడం ఉంటుంది. ఇటువంటి వివాహంలో కేవలం కామ ఇచ్ఛయే ప్రధానం అని మనువుగా భావిస్తాడు.
పెళ్లి చేసుకోవడం పురుషుడి కర్తవ్యం. పెళ్లి చేసుకోవడం స్త్రీ విధి. ఇది మన సృష్టికర్త యొక్క సంకల్పం. యవ్వనంలో మనిషి బుద్ధి చపలత్వంగా ఉంటుంది. ఈ దశలో అతను లేక ఆమె కుటుంబం కంటే తమలోని కామ ప్రాకోపాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దానికి ప్రేమ అనే ఒక అందమైన పేరు తగిలించుకొని ముందు వెనుక చూడకుండా కలిసిపోయి కొంతమంది జీవితాలు నాశనం చేసుకుంటారు. కానీ రక్త సంబంధిత వివాహాలు పరిపక్వత లేని శిశువు జననాలకు దారితీస్తాయి. మేనరికం వివాహం ఒకప్పుడు ఆస్తులు కాపాడుకోవడానికి అమలులోకి వచ్చిన ఒక సంప్రదాయం. దీనివల్ల అమాయక ప్రాణులకి జన్మనిచ్చి వాళ్ళు జీవితాంతం నరకం అనుభవించడం. రక్త సంబంధమైన వివాహాలకు దూరంగా ఉంటే మంచిది. రక్త సంబంధమైన జంటలు జన్యుపరమైన రుగ్మతతో బిడ్డను పొందే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇది పుట్టుకతో వచ్చే లోపాలు, మెంటల్ రిటార్డేషన్, చెవుడు మరియు అంధత్వం వంటి వివిధ రకాల జన్యుపరమైన రుగ్మతల పెరుగుదలను దారితీస్తాయి. ఇది రాబోయే సంతానానికి ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి దీనిని నివారించడం మరియు మీ రాబోయే తరాన్ని వ్యాధుల నుండి నివారించడం మంచిది. మీరు ఖచ్చితంగా మేనకోడలిని చేసుకోవాలనే పరిస్థితి ఉంటే వివాహానికి ముందు జన్యు సలహాదారుడి నుండి జన్యుపరమైన కౌన్సిలింగ్ తీసుకోవాలి.
కుటుంబాలలో నడుస్తున్న వ్యాధులను తెలుసుకోవడానికి మరియు అదే వ్యాధితో పుట్టిన బిడ్డకు ఏ ప్రమాదాన్ని గణిస్తారు. తప్పనిసరి లేదా ప్రామాణిక వివాహానికి ముందు పరీక్షలు లేవు. అయితే మీ సాధారణ శ్రేయస్సును తనిఖీ చేయడానికి రక్తహీనత, థైరాయిడ్ లేదా షుగర్ సమస్యల కోసం కొన్ని పరీక్షలు చేయడం అవసరం. ఇతర పరీక్షలలో బ్లడ్ గ్రూప్ మరియు R H factor, thalassemia, anaemia, hepatitis, syphilis మరియు ఎయిడ్స్ వంటి లైంగికంగా సంక్రమించే వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో అంగవైకల్యం లేదా దీర్ఘకాలిక రుగ్మతలు వచ్చేందుకు ఆవశ్యకత ఉందనే కారణం చేత మేనరికాలు ప్రోత్సహించకపోవడం చాలా మంచిది.